స్టార్స్, సెలబ్రిటీస్ కూడా మీరు ఇక్కడి నుంచి పంపిస్తున్నారు అంటే ఏంటి ఆ సీక్రెట్ చెప్పండి మాకు. హైదరాబాద్లో లేనిది Vizianagaram లో ఏముంది, శ్రీవారి ఫర్నిచర్స్లో ఏముంది?
అంటే ఫస్ట్ మనం ఏంటంటేనండి, నేను ఓనర్ని కాదు, నేను ఒక కస్టమరే. కస్టమర్ కొనుక్కుంటే ఏం ఆలోచిస్తాడో ఆల్ బ్రెయిన్తో నేను ఆలోచిస్తాను.
ఓహో, ఓకే.
ఓనర్ కస్టమర్లో పరకాయ ప్రవేశం చేసేయాలి అంతే.
పరకాయ ప్రవేశం చేయాలి.
ఆ పరకాయ ప్రవేశం చేసినప్పుడు ఆ కస్టమర్కి ఏం కావాలి? మన్నిక కావాలి, అందం కావాలి, రెండోది ఏంటంటే సర్వీస్ కావాలి. ఇప్పుడు ఈ మూడు కావాలి ఆలోచించేది.
రైట్, కరెక్ట్. అవును.
చాలామంది షాపులు కానీ ఇంటీరియర్స్ కానీ, అంటే నేను ఎవరిని కామెంట్ చేసినట్టు కాదండి, ఒక ఇంటీరియర్ అనగానే ముప్పై లక్షలు అయిపోతుంది, ఇరవై లక్షలు అయిపోతుంది అని అనగానే భయపడిపోతారు కస్టమర్. మేమేం చేస్తామంటేనండి, వాళ్ళు చెప్పే విధానంకి మేము చెప్పే విధానంకి మేము స్టార్టింగ్ సెవెన్ ల్యాక్స్, అది నిజంగా నీడ్ ఉందా ఎయిట్ ల్యాక్స్కి వెళ్ళండి అవసరం ఉన్న దగ్గర. నీడ్ లేదా ఏడు లక్షల్లోనే చేయించుకోండి. పది సంవత్సరాలు పోయిన తర్వాత మళ్ళీ దానికి ఏమైనా సరే మదుపు వస్తే మళ్ళీ పెట్టించుకోండి. అది యాక్చువల్గా ఏంటంటే ఏ షాప్ వాళ్ళు కూడా చెప్పరండి. మేమైతే మాత్రం ప్రాక్టికల్గా కస్టమర్ నీడ్కి తగ్గట్టు అవసరం ఉన్న దానికే, నాకు చాలా మంచిది కావాలి అంటే రెండు వందల రూపాయలు పెట్టేస్తే మంచిది కాదండి, వంద రూపాయల్లో మంచిది ఏదంటే రిఫర్ చేయాలి.
బా కరెక్ట్, సూపర్ సూపర్.
డబ్బు ఎక్కువ పెట్టేస్తే మంచిదని కాదు, వంద రూపాయలు మంచిదేది.
అవును, చాలా మందిలో ఇది ఒక మిస్కాన్సెప్షన్ ఉంటుంది, ఎక్కువ డబ్బు పెడితే మంచిది వస్తుందేమో అని.
అవునండి, మంచిది వచ్చేస్తుందని అంతే
ఇది చెప్పింది కొత్త మాట, ఇది బాగా నచ్చింది నాకు.
అంతే.
సో ప్లైవుడ్, ప్లైవుడ్ తర్వాత ఇంటీరియర్స్, ఇంటీరియర్స్ తర్వాత ఇక మీకు చక్రవర్తి గారు అని చెప్పుకోవాలంటే డిజైనర్ సోఫాలు లేదంటే కస్టమైజ్డ్ సోఫాలు అనేది చాలా పెద్ద బ్రాండ్ ఉత్తరాంధ్రలో అనేది. ఇది ఎట్లా సాధ్యమైంది మీకు?
ఇప్పుడు మీరు ఇప్పుడు చెప్పినట్టే ముందుగా ఆలోచించాం.
రైట్, ఓకే.
ప్లేవుడ్ ప్లేవుడ్ మనం పెట్టిన తర్వాత సస్టైన్ అవ్వాలని అంటే ఇంటీరియర్లోకి వెళ్ళాలి.
ఇంటీరియర్లోకి వెళ్ళాలి,
ఇంటీరియర్లోకి వెళ్ళిన తర్వాత ఇంటీరియర్లో ఇంపార్టెంట్ అయిన విషయం ఏంటి?
సోఫాలు. <laughs> అచ్చా, అవును
సోఫా, మంచము, పరుపు. ఐదు కోట్లు పెట్టి ఇల్లు కడతా, ఐరన్ ఏం వాడాడో కనిపించదు, సున్నం ఏం వాడాడో కనిపించదు, ఎలక్ట్రికల్ స్విచ్ ఏం వాడాడో కనిపించదు.
అవును
కానీ నేను ఐదు లక్షలు పెట్టి చేసేవన్నీ కనిపిస్తాయి.
అవును,
ఆ ఇంటికి అందం రావాలి అని అంటే ఒకటి ఇంటీరియర్, రెండు ఫర్నిచరే.
అంతే.
సార్ నేను టాటా స్టీల్ రాడ్ వాడాను సార్, నేను ఎయిటీన్ ఎంఎం టాల్ రాడ్ వాడాను సార్, నేను హెవీల్స్ హై కాపర్ వైర్ వాడాను సార్, బాత్రూంలో గేజర్ నేను హై క్వాలిటీది వాడాను సార్ అంటే అది ఎవడు చూడ్డు.
అవును
ఇంట్లోకి వచ్చిన వెంటనే బాత్రూంలో గేజర్ చూడరు, ఇంట్లోకి వచ్చిన వెంటనే హాల్లో సోఫా చూస్తారు, బెడ్రూమ్లోకి వెళ్ళిన వెంటనే కబ్బోర్డ్ చూస్తారు, మంచం చూస్తారు.
అవును,
అంటే ఇది కంప్లీట్గా నీడ్.
ఎస్,
కంప్లీట్ నీడ్ అన్నప్పుడు ఏంటి, దీనికి రిలేటెడ్గా నేను వెళ్ళగలను. నాకు అనుభవం ఉన్న దాంట్లోనే నేను దూరాలు తప్పించి బంగారం కొట్టి పెట్టేయడం, లేకపోతే ఈ రియల్ ఎస్టేట్లో మనకి మనకు తెలియంది తెలియంది వెళ్ళి చేకాల్చుకొని చేసేదానికన్నా ఒకటి ఫర్నిచర్ షాప్లో అనుభవం ఉంది పాతది, రెండోది ఏంటంటే నాకు రిలేటెడ్.
అది ఎస్, అవును,
ఇప్పుడు నాకు రిలేటెడ్ ఉన్న దాంట్లో మనం దిగాము అని అంటే లోటుపాట్లు మనకు తెలుసు, ఫెయిల్యూర్స్ చూడడానికి అవకాశాలు చాలా తక్కువ. అందువల్ల ఏం చేశానంటే శ్రీవారి ఫర్నిచర్ అని పెడదామని చెప్పి పెట్టి, శ్రీవారి ఫర్నిచర్లో కూడా ఏంటంటే ఇప్పుడు అందరికీ కూడా ఏంటంటే షాప్లోని three plus one plus sofa దొరికేస్తుంది.
అవును,
ఇల్లు గుమ్మాలు ఏమోంచి three feet two and half feet ఉంటాయి. ప్రాబ్లం ఎలాగొస్తుంది, నా సోఫా నచ్చుతుంది, మూడో ఫ్లోర్ వెళ్ళినప్పుడు ఇంట్లో సోఫా దూరట్లే.
దూరట్లేదు, కరెక్ట్
ఏంటి ప్రాబ్లము? ఇక్కడ నుండి అందరూ కూడా వైజాగ్, విజయవాడ, హైదరాబాదు వెళ్ళి సోఫాలు కొనుక్కుంటున్నారు. అంటే మనం ఏం చేయాలి అని అంటే కస్టమైజ్డ్ సోఫా అన్నది మనం క్రియేట్ చేసుకోవాలి.
చేయాలి. సో ఉత్తరాంధ్రలో మీరే ఫస్ట్ కస్టమైజ్డ్ సోఫాస్ అనే కాన్సెప్ట్.
కస్టమైజ్డ్ సోఫా కాన్సెప్ట్ అయితే మాత్రం మేమే ఫస్ట్ అండి, మేమే మేమే ఫస్ట్.
Yes, super super, yes, okay.
అంటే ఉత్తరాంధ్రలో నేను చెప్పనండి, నాకు తెలిసినంత వరకు ఇప్పుడు Vizianagaram, శ్రీకాకుళం ఈ చుట్టుపక్కల ఏరియాలు అయినా సరే ఇప్పుడు ఇప్పుడు మొదలైపోయాయి.
అలా ఇప్పుడు వచ్చి ఉంటాయి ఇంకా మీ.
ఐదు సంవత్సరాల క్రితం క్యాట్లాగ్స్ పెట్టుకొని మిత్తల్స్, దర్పణం ఒక కంపెనీ క్యాట్లాగ్స్ పెట్టుకొని ఇంటికెళ్ళి టేప్ పెట్టుకొని కొలుచుకొని ముప్పై మూడు పాతిక అంటే ఇంచీసు నూలుతో పాటు సోఫాలు ఇచ్చే స్టార్ట్ చేసేది అయితే మేము పక్కా, అది నేను చెప్పగలనండి.
యా, సూపర్. ఎస్, మీరు ఏం చేస్తే అది అందరు ఫాలో అవుతారుగా.
ఫాలో అయితే అంటే మనం ప్యాస్ అయినట్టే కదండి.
అంతే కదా, అంతే కదా. ఎస్,
మేము ఫాలో అవుతారనంటే మేము ఒకనొకప్పుడు ఏంటంటే స్టేటస్ వాట్సాప్ని నేను యూజ్ చేసినంటే ఎవరు యూజ్ చేయరండి.
అవును,
నేను రాత్రి ఒంటి గంటకు పడుకుంటానండి. నేను ఒంటి గంట వరకు ఏం చేస్తానంటే నా ప్రోడక్ట్ నేనే వీడియో తీసుకుంటాను, నేనే ఎడిటింగ్ చేసుకుంటాను, నా బ్రాండ్కి నేనే క్రియేట్ చేసుకుంటాను.
బా
ఒకానొక సమయంలోనేంటంటే రోజు ప్రైసెస్ మెగా ఆఫర్ అని చెప్పి పెట్టడం, బంపర్ ఆఫర్ అని పెట్టడం పెడుతున్నప్పుడు కొంతమంది చాలామంది ఏటలాగా మార్కెట్ రివీల్ చేసేస్తున్నాం, రేట్ తెలిసిపోద్ది, నువ్వు దానివల్ల చీప్ అయిపోతుంది అని చెప్పి నాకు చెప్పారు.
ఓకే,
అప్పుడు నేను వాళ్ళకి నేను వాళ్ళకి కూడా అప్పుడు నేను చెప్పాను, ఇలాంటివన్నీ కూడా వ్యాపారంలో ఏంటంటే బిగ్ బాస్ గేమ్ టైపు, లోపల ఒకటి ఉంటుంది, బయట ఒకరు మాట్లాడుతుంటారు, ఎవరి ఇన్నర్ ఫీలింగ్స్ ఒకటి కానీ బయట ఒకరు మాట్లాడుతుంటారు, ఎవరి గేమ్ వాళ్ళు ఆడేసుకోవాలి మనం. అమెజాన్ వాడు, యాపిల్ ఫోన్ వాడు మిడ్ నైట్ ఆఫర్ పెట్టి రాత్రి రాత్రి మీరు కొనుక్కుంటేనేమంచి లక్షా పదివేల రూపాయలకి ఇస్తానంటే రేట్ రివీల్ అయిపోయినట్ట, ప్రొడక్ట్ చీప్ అయినట్ట, బ్రాండ్ పరువు పోయినట్ట, ఏమీ అవ్వలేదు కదా.
ఏం అవ్వదు కూడా
ఆడికి అది గొప్ప, నా శ్రీవారి ఫర్నిచర్ నాకు గొప్ప అని చెప్పేసి అని గత నాలుగు సంవత్సరాల నుండి చేశాను నేను.
అది.
దాంట్లో థౌజండ్ పర్సెంట్ సక్సెస్ అయ్యాను. నాకు అవుతున్న బిజినెస్లో మ్యాక్సిమం గ్రూప్సు, వాట్సాప్ స్టేటస్లు అలాగే చూసుకొని అవుతుంది. అప్పుడు ఎవరెవరు నన్ను ఏ రకంగా ఎందుకు ఇలా చేస్తాను అన్నారో ఇప్పుడు వాళ్ళు కూడా స్టేటస్లు పెడుతున్నారు, స్టేటస్లు పెడుతున్నారు, ఆఫర్లు పెడుతున్నారు.
<chuckles> తప్పదుగా. <laughs> ఇది ఒక్కటే కాదు, మీ డిజైన్లు కూడా కాపీ కొడుతున్నారే.
సార్ చాలా అదృష్టం కదా సార్ మనకి. నన్ను కాపీ కొడుతున్నారంటే నేను పాస్ అయిపోయినట్టే కదా సార్.
<laughs> ఆ,
అంటే వాళ్ళకి కూడా ఒక ప్రాబ్లం వస్తుంది సార్, నా డిజైన్లు కాపీ కొట్టడానికి చాలా ఇబ్బంది పడతారు.
ఆ.
నేను రోజుకో డిజైన్ మార్చేస్తుంటాను.
అచ్చా, ఓకే.
<laughs> రోజు ఏంటంటేనండి ఆ నన్ను ఫాలో అవుతుండాలి.
<laughs> అంతేగా, తప్పదు.
అంటే నా కాంపిటేటర్ కూడా నా కస్టమర్లాగా నాకు ఫాలో అవుతున్నాడు.
ఓకే.
నాకు నాకు గొప్ప హ్యాపీ అనిపిస్తుంది ఏంటంటేనండి, నా కాంపిటేటరు నా స్టేటస్ రోజు చూస్తుంటాడు.
<coughs> ఎస్, చూడక తప్పదు.
అంటే నా కస్ నా కస్టమర్లు నా స్టేటస్ ఎలా ఫాలో అవుతున్నారో నా కాంపిటేటర్ కూడా నా స్టేటస్ని ఫాలో అవుతున్నాడు.
ఆ. సరే సార్, ఇప్పుడు ఈ ఈ సోఫా ఉంది, అద్భుతంగా ఉంది. ఇంత కంఫర్ట్ అయితే నేను మీరు తక్కువకి ఇస్తారో నాకు తెలియదు, కానీ చాలా కంఫర్ట్గా ఉంది. ఇట్లాంటిది మీ కాంపిటీటర్ కూడా తయారు చేశాడు. మీ మీ దెబ్బతినదా మీ బ్రాండ్? అదేంటి అక్కడ ఆయన లక్ష రూపాయలకే ఇస్తున్నాడు, మీరేమో లక్ష యాభై వేలు చెప్తున్నారు, అచ్చం ఇలాగే ఉంది, లక్షకి ఇస్తున్నాడు.
అవునండి, మీరు చెప్పింది చాలా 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 కస్టమర్స్ ఆ రకంగా అంటే దెబ్బ తీయదండి. ప్రతి కస్టమర్తోని నా కొట్లో పనిచేసే manager, sales boy, owner product కోసం ఎక్స్ప్లెయిన్ చేయాలి సార్. దాంట్లో వాడే క్వాలిటీ ఏంటి, దీంట్లో వాడే క్వాలిటీ ఏంటి.
ఓకే.
నేను నా నేను ఏదైనా సరే ప్రోడక్ట్ నోటుతో చెప్పాను అని అంటే దానికి ఆథరైజ్డ్ వారంటీ కార్డ్ ఇస్తాను. ఓరలు బిల్లు మీద రాసి ఇచ్చడం కాదు.
అచ్చా.
ఇప్పుడు మేము ఇందులో మేము ఫార్టీ డెన్సిటీ క్వశ్చన్ వాడామండి అని అంటాం. ఏంటి కాన్ఫిడెన్సు? అక్కడ వాళ్ళు అలాగే చెప్పారు ఫార్టీ డెన్సిటీ వాడారని. కానీ నేను ఏ ఫార్టీ డెన్సిటీ వాడానో ఆ కంపెనీ వాడు వారంటీ కార్డు ఇస్తాడు.
ఓ
కుర్లాన్ కంపెనీ వాడాము, కుర్లాన్ కంపెనీ నేను వారంటీ ఇవ్వట్లా, కుర్లాన్ కంపెనీ ఫోమ్ వాడు ఇస్తున్నాడు వారంటీ. థర్టీ థౌజండ్ రబ్స్ అండి ఇది అని చెప్తున్నాం. ముప్పై వేల సార్లు ఇలా పామినా సరే సోఫా కలర్ పోదని చెప్తున్నాం. నేను వారంటీ ఇవ్వట్లే, మిత్తల్స్ బ్రాండ్ వాడు ఇస్తున్నాడు. ఆ బ్రాండ్స్ నేను వాడుతున్నాను. సో నాకు ప్రెజర్ ఫస్ట్ ఉండదు. వారంటీ నేను కాదు, వాళ్ళు ఇస్తున్నారు. అక్కడికి ఇక్కడికి ఏంటి డిఫరెన్స్ అండి చేయడం వల్ల అంటేనండి, ఇక్కడ మనకి రిలాక్స్ అమ్మేసిన తర్వాత ఫోమ్ కంప్లైంట్ వస్తే ఫోమ్ కంపెనీ వాడు చూసుకుంటాడు. ఈ దీని ప్రాబ్లం వస్తే లెదర్ ప్రాబ్లం వస్తే లెదర్ కంపెనీ వాడు చూసుకుంటాడు.
లెదర్ వాడు చూసుకుంటాడు.
ఈ ఇద్దరిని కోఆర్డినేట్ చేసే బాధ్యతే నాది.
అచ్చా, ఓకే.
సార్ ఇలా కంప్లైంట్ వచ్చింది, నేను మెయిల్ పెడతాను, వెంటనే కంపెనీ వాడు వచ్చి యాక్షన్ చేస్తాడు. అది కూడా చేయకుండా ఏమీ చేయకుండా డబ్బులు కస్టమర్ ఇచ్చిన వెంటనే తినేసి మనం ఎంజాయ్ చేసేస్తామంటే మరి ఫ్యూచర్ ఉండదు. ఇంకానే అది ఏంటన్నదిని కాంపిటేటర్ దగ్గరికి వెళ్ళి చూసి వచ్చిన వాళ్ళకి ఇక్కడ మన దగ్గరికి పర్ఫెక్ట్గా నాలెడ్జీతో సేల్స్ బాయ్, మేనేజర్, ఓనర్ ముందు ప్రొడక్ట్ ఏ కంపెనీతో తయారు చేస్తున్నారు మా ఓనర్ గారు అని చెప్పి వాళ్ళకి ఒక క్లాస్ పెట్టి, వీళ్ళకి ప్రొడక్ట్ వచ్చిన వెంటనే మనం ఇందులో వాడే ప్రొడక్ట్ ఇది, మీరు ఈ విధంగా ఎక్స్ప్లెయిన్ చేయండి అని చెప్పి మా టీంకి మనం మీటింగ్ పెట్టుకొని డైలీ ఇలా చెప్పడం వల్ల వంద మందిలో ఐదుగురు పోతారు, తొంభై ఐదు మంది నమ్ముతారు.
కరెక్ట్. ఉంటారు.
నమ్మకాన్ని మళ్ళీ వమ్ము చేయకుండా ఏదో వందలో రెండో మూడు కంప్లైంట్లు వస్తాయి.
అవును.
ఆ రెండో మూడు కూడా ఏంటంటే మేము హండ్రెడ్ పర్సెంట్ రెక్టిఫై చేసేస్తాం. ఆ రెక్టిఫై చేసి మళ్ళీ ఆయన దగ్గర నుండి ఫీడ్బ్యాక్ తీసుకుంటాం, రెక్టిఫై చేసామా చేయలేదా
హ్మ్. బా!
సార్.
ఇంత చేస్తారా?
సార్ అలా చేస్తే చాలా హ్యాపీగా ఉంది సార్, అలా చేయడం వల్ల చాలా హ్యాపీగా ఉంది సార్.
ఆ!
లక్షలు లక్షలు పెట్టుకొని టీవీలో యాడ్ ఇచ్చుకోవట్లేదు కదా సార్, ఈ కస్టమర్ పది మంది కస్టమర్లు పంపిస్తున్నాడు.
ఓకే.